TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలంలో కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి వెంకన్న దర్శనానికి శనివారం భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండి రెండు తెలుగు రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో ఆలయానికి విచ్చేసిన భక్తులు నాలుగు మాడవీధుల గుండా గోవింద నామస్మరణతో 7 ప్రదక్షిణలు చేసి అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఉప కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు మాట్లాడుతూ వృద్ధులకు, దివ్యాంగులకు, చంటిబిడ్డల తల్లులకు ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా దర్శనాలు ఏర్పాటు చేశామని అన్నారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీరు, బిస్కెట్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అలాగే భక్తులందరికీ దర్శనానంతరం ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేస్తామని ఆయన వెల్లడించారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసిన స్వయంభూ చందన స్వరూపుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజున శనివారం సందర్భంగా వేకుజామునే మరి భక్తులందరూ కూడా గోదావరి స్నానం ఆచరించి మొక్కుబళ్ళు తెచ్చుకుని దేవస్థానం వారు ఏర్పరిచిన ఈ క్యూ లైన్స్లో ఎవరి దర్శనం వాళ్ళు వారు కోరుకున్న విధంగా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వీరందరికీ కూడా ఉచిత ప్రసాదం, ఉచిత మజ్జిగ, ఉచిత మంచినీళ్లు, అలాగే పసిపిల్లల పాలు, బిస్కెట్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి స్వామివారి నిత్యాన్నదాన పథకంలో వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి భక్తుడికి కూడా అన్లిమిటెడ్గా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు వల్ల భక్తులందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ వారం కూడా సుమారుగా 50 నుంచి 50 లక్షలు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకే, రా సిల్క్ శారీ 695 రూపాయలకే రెండు శారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 ఆఫర్. లాంగ్ కుర్తీస్ 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.